Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రేషన్ తీసుకునే వారికి బిగ్ అలర్ట్మళ్ళీ సెప్టెంబర్లో మాత్రమే కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మూడు నెలల రేషన్ బియ్యం పంపిణీ చేస్తుంది. అయితే ఈ ప్రక్రియ నేటితో ముగియనుంది. ఒకవేళ ఎవరైనా రేషన్ బియ్యం తీసుకోకుంటే మళ్ళీ సెప్టెంబర్ నెలలో రేషన్ బియ్యం ఇస్తారు. భారీ వర్షాల, వరదల ముప్పు వంటి వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు జూన్, జూలై, ఆగస్టు నెలకు సంబంధించిన మూడు నెలల రేషన్ బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయాలని ఆదేశించింది. తెలంగాణలోని ఈ కార్యక్రమం దాదాపు పూర్తయింది. ఇప్పటి వరకు తొంభై రెండు పాయింట్ పద్దెనిమిది శాతం లబ్ధిదారులకు ఐదు పాయింట్ ఇరవై ఏడు లక్షల టన్నుల సన్న బియ్యం సరఫరా చేశారు. కాగా ఇంకా ఎవరైనా లబ్ధిదారులు బియ్యం తీసుకోకుంటే తమ రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో సమీప రేషన్ షాపులకు వెళ్లి బియ్యం పొందాలని అధికారులు సూచిస్తున్నారు. కేంద్ర నిర్ణయం తెలంగాణ కొత్త పాలసీతో ఒక్కో మనిషికి నెలకి ఆరు కేజీల చొప్పున పద్దెనిమిది కిలోల సన్నబియ్యం ఇస్తున్న సంగతి తెలిసిందే. Thank you for watching this video.